నమస్తే ఫ్రెండ్స్, DSC FRS లో ఉపాధ్యాయులు లీవ్ అప్లై చేసిన తర్వాత ఆ లీవ్ను ప్రధానోపాధ్యాయులు అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అలా అప్రూవ్ చేసినప్పుడు మాత్రమే అది లీవ్గా ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా DSC FRS వెబ్సైట్లో మాత్రమే చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయుడు లీవ్ అప్లై చేసిన తర్వాత ప్రధానోపాధ్యాయులు DSC FRS వెబ్సైట్ను ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మీ పాఠశాల యూడైస్ కోడ్ అండ్ పాస్వర్డ్ ద్వారా మీరు లాగిన్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ చేసి ఆ డీటెయిల్స్ చెక్ చేసిన తర్వాత ఆ లీవ్ను అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా చేయడం కోసమైతే DSC FRS website open చేయండి. మీకు లాగిన్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. లాగిన్ స్క్రీన్లో మీ యూడైస్ కోడ్ ఇచ్చేసేయండి, మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ ఇచ్చేసేయండి. డిపార్ట్మెంట్లో Telangana State Board of School Education select చేసుకోండి అండ్ క్యాప్చా ఇచ్చేసి మీరు లాగిన్ చేయాల్సి ఉంటుంది. సో అన్ని డీటెయిల్స్ ఇచ్చి లాగిన్ చేసినట్లయితే హోమ్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. హోమ్ స్క్రీన్లో లెఫ్ట్ సైడ్ టాప్లో త్రీ లైన్స్ కనిపిస్తాయి. మీరు క్లిక్ చేసినట్లయితే డ్రాప్ డౌన్ మెనూ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ లీవ్ అప్రూవల్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్పై ఒకసారి క్లిక్ చేయండి. ఏ ఉపాధ్యాయులైతే లీవ్ అప్లై చేశారో వారి యొక్క డీటెయిల్స్ అక్కడ కనిపిస్తాయి. సో ఒకసారి ఆ డీటెయిల్స్ అన్నీ చెక్ చేయొచ్చు. ఏ రోజు నుంచి ఏ రోజుకి అప్లై చేశారు, ఎన్ని రోజులు అప్లై చేశారు, రియల్ అప్లై చేయడానికి గల రీజన్ ఏంటి అనేది కూడా చెక్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ స్టేటస్ గమనించినట్లయితే పెండింగ్గా చూపిస్తుంది. సో మీరు రైట్ సైడ్ చివరికి స్క్రోల్ చేసినట్లయితే యాక్షన్ అనే ఆప్షన్ ఉంటుంది. అందులో డిక్లైన్, అప్రూవ్ అనే రెండు ఆప్షన్స్ ఉంటాయి. సో లీవ్ రిజెక్ట్ చేయాలనుకుంటే డిక్లైన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో లీవ్ అప్రూవ్ చేయడానికి అప్రూవ్ అనే ఆప్షన్ను మీరు క్లిక్ చేసినట్లయితే ఆ ఉపాధ్యాయునికి లీవ్ శాంక్షన్ చేసినట్లు అవుతుంది. సో లీవ్ అప్రూవ్పై క్లిక్ చేసినట్లయితే లీవ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుని నేము, ఏ రకమైనటువంటి లీవ్ అప్లై చేశారు, ఎన్ని రోజులు, రీజన్ ఏంటి అనేది మీకు అక్కడ కనిపించడం జరుగుతుంది. సో అక్కడ ఎస్ అనే ఆప్షన్పై మీరు క్లిక్ చేసినట్లయితే లీవ్ అనేది సక్సెస్ఫుల్గా అప్రూవ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగానైతే DSC FRS లో ఉపాధ్యాయులు లీవ్ అప్లై చేసినప్పుడు ప్రధానోపాధ్యాయులు ఆ లీవ్ను అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియోను మన ఉపాధ్యాయులందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.